Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇదేమో sankranthi రోజున వీడియో అండి. మేము మా ఆయన వాళ్ళ ఊరి నుంచి మా ఊరికి వచ్చామండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మా అమ్మ sankranthi రోజు ఏమేం స్పెషల్స్ చేసిందో, ఎలా తయారు చేసిందో చూపిస్తాను చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా అమ్మ మార్నింగే పూర్ణగుడాలు తయారు చేయడానికి శనగబేళ్ళకి బెల్లము, వాటరు, కొద్దిగా యాలకులు వేసి ఉడకబెట్టి సిద్ధంగా ఉంచుకుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే, ఇక్కడేమో మా అమ్మ ఆలు ఫ్రై చేస్తుంది చూడండి. ఒక గిన్నె పెట్టుకొని దానిలోనికి మనము ఆయిల్, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేయాలండి. పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనము దానిలోనికి ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ ఏ విధంగా తయారు చేస్తారంటే, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మనము మిక్సీ వేసుకోవాలండి. దానిని మనం దీనిలోనికి వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత మనం దానిలోనికి ఉడకబెట్టుకున్న ఆలును వేసుకోవాలండి. ఆలును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు స్టవ్ మీద ఉంచాలి. అప్పుడు ఆలు ఫ్రై అనేది రెడీ అవుతుంది. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా రోజులు అవుతుందండి. ముందు ఎప్పుడో దసరా హాలిడేస్కు వచ్చింది. అప్పుడు కూడా మేము 2-3 రోజులు ఉన్నామండి, అంతే. నెక్స్ట్ మేము ఇప్పుడు వస్తున్నాము. మేము ఫ్రైడే రోజు మా ఆయన వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడి నుంచి మేము సండే రోజు ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి మాకు టైం అనేది 4 అయిందండి. ఈ ఆలు ఫ్రై అనేది పూరీలోకి అయినా నెక్స్ట్ లెమన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇక్కడ అయితే మా అమ్మ ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు, బెల్లంని చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని పూర్ణాన్ని తయారు చేసుకుంటుంది కుడాలు తయారు చేయడానికి. ఫస్ట్ మనము పూర్ణమును ఏ విధంగా తయారు చేసుకోవాలంటే, హాఫ్ కేజీ శనగబ్యాళ్ళను తీసుకొని మనము హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలండి. నానబెట్టిన ఈ శనగబ్యాళ్ళను మనము ఒక కుక్కర్లోనికి వేసుకొని శనగబ్యాళ్ళు మునిగేంత వరకు వాటర్ను వేయాలండి. ఎక్కువ వాటర్ను యాడ్ చేయకూడదు. కాబట్టి శనగబ్యాళ్ళు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి దానికి కుక్కర్కి మూత పెట్టేసి మనము ఒక విజిల్ వచ్చిన తర్వాత దింపేయాలి. ఈ ఉడికిన శనగబ్యాళ్ళలోకి మనము హాఫ్ కేజీ బెల్లంను యాడ్ చేసి కొన్ని యాలకులను యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలండి. శనగబ్యాళ్ళ మిశ్రమం అనేది చల్లారిన తర్వాత మనము మిక్సీకి యాడ్ చేసుకొని పూర్ణాన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. గోధుమ పిండిని ఉప్పు లేకుండా నానబెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా మనము రేకులను చేసుకొని మనము దానిలోనికి పూర్ణాన్ని స్టఫ్ చేసి మనము కర్జికాయలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలండి. అంతేనండి, ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. ఇక్కడ మా అమ్మ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తుంది చూడండి. నేనేమో రేకులు చేస్తున్నాను, మా అమ్మ రేకులకి పూర్ణమును నింపి కర్జికాయలను రెడీ చేస్తుంది చూడండి. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది రాని వాళ్లకు. స్టవ్ మీద మనము ఒక కడాయి పెట్టుకొని దానిలోనికి ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కాగిన తర్వాత మనము స్టఫ్ చేసుకున్న కర్జికాయల్ని మనము దానిలోనికి వేసి బాగా వేయించుకోవాలండి. ఎర్రగా అయ్యేంత వరకు మనకు పూర్ణ కుడాలు అనేవి రెడీ అవుతాయి. నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అమ్మ పూర్ణ కుడాలు కాల్చిన తర్వాత నెక్స్ట్ పిండిని కలిపి పూరీలను కూడా తయారు చేయమని చెబితే నేను పిండిని కలిపేసి రేకులను తయారు చేస్తున్నాను చూడండి. పూరీలు తయారు చేయడానికి ఏ విధంగా చేస్తానో చూడండి ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మా అమ్మ హాలిడేస్ వదిలిన తర్వాత నాకు కాల్ చేసి మా పిల్లలను నన్ను ఊరికి రమ్మని చెప్పిందండి. కానీ నేను రానని చెప్పాను. ఎందుకంటే మేము ఉండే ఊరికి మా అమ్మ వాళ్ళ ఊరికి చాలా డిస్టెన్స్ ఉందండి. 5 అవర్స్ ఆ విధంగా జర్నీ పడుతుంది. కాబట్టి నేను అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే నా తల ప్రాణం తోకకు వస్తుందని చెప్పి నేను రానని డైరెక్ట్గా చెప్పాను. కానీ మా పిల్లలు మాత్రం వెళ్ళాలి వెళ్ళాలని చెప్పారు. మా అమ్మ కూడా ఖచ్చితంగా రావాలని చెప్పింది. అందువల్ల నేను sankranthi హాలిడేస్కి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానండి. అయితే జర్నీ చేయాలంటే పెద్ద చిరాకండి. అందుకే నేను ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా ఉండాలని అనుకుంటాను. కాబట్టి నేను మా అమ్మకు డైరెక్ట్గా చెప్పానండి రానని. కానీ మా పిల్లలు వినకపోవడంతో నేను ఇక్కడికి వచ్చేసానండి.
మీలో ఎవరైనా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా అమ్మ నేను రేకులను తిక్కేస్తే ఇక్కడ మా అమ్మ పూరీలను తయారు చేస్తుంది. మా అమ్మ మార్నింగ్ లేచినప్పటి నుంచి చేస్తూనే ఉందండి. నేను మటుకు ఒక్క పని కూడా చేయలేదు, అంటే బయట పని చేయలేదు, కానీ వంట పని కొద్దిగా చేశానండి. మా అమ్మ అనేది చాలా ఓపిక ఉందండి. మా అమ్మ ముందర నేను ఎక్కడ పోవాలో మా అమ్మ అన్నీ చేస్తుందండి, చిన్నపిల్లలాగా అన్నీ చేస్తుంది. అమ్మ సంక్రాంతికి ఇన్ని రకాల స్పెషల్స్ చేసింది చూడండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Please friends, subscribe to my channel. Thanks for watching. Don't forget like.